Samruddi Vakyam.
Samruddi Vakyam పరిశుద్ధ బైబిల్ పఠనకు మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను ప్రియులరా. ప్రస్తుతంలో నేను రెండు సంఘాలకు సీనియర్ పాస్టర్గా ఉంటూ చక్కని శక్తివంతమైన దైవారాధన నడిపిస్తూ ఉన్నాను. ప్రతి ఆదివారము విజయనగర్ కాలనీ హైదరాబాదులో న్యూ లైఫ్ కమ్యూనిటీ చర్చ్లో ఉదయము 8 గంటలకు దైవారాధన. అత్తాపూర్ తేజస్వి నగర్ కాలనీ హైదరాబాదులో Trinity కమ్యూనిటీ చర్చ్లో ప్రతి ఆదివారము ఉదయము 10:30 గంటలకు దైవారాధన. చక్కని స్తుతి ఆరాధన, ప్రభువు బల్ల చక్కని సందేశాలు రక్షణ జీవితానికి అన్వయించి బోధిస్తూ ఉన్నాను. మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నాను. ఈ ఆరాధనలో దేనిలోనైనా మీరు పాల్గొనండి. యేసు ప్రభు ఆశీర్వాదాలు పొందండి. మా New Life Associates పరిచర్యలో స్థాపింపబడిన ఎమరీ మిషన్ హాస్పిటల్కు అరుదైన ఆర్థోపెడిక్ రోబోట్ను యేసు ప్రభు అనుగ్రహించారు. Robotic total knee replacement surgeries మరియు hip replacement surgeries doctor Suhas Masilamani గారి ద్వారా మన ఎమరీ మిషన్ హాస్పిటల్లోనే చేయడం ప్రారంభించాము. Robotic total knee replacement surgery మరియు ఇతర ఆర్థో సేవలకు ఈ నంబర్లు వెంటనే సంప్రదించండి. 9100760257, 9848018941. మా నాన్నగారు ప్రసంగ చక్రవర్తి మాసిలామణి గారు ప్రారంభించిన కాపరి అన్న మాసపత్రిక నేటికి కూడా కొనసాగుతూ ఉన్నది. అద్భుతమైన పత్రిక. నాన్నగారి సందేశాలు, నా సందేశాలు, ఇతర దైవ సేవకుల సందేశాలు మాత్రమే ఉంటాయి ఇందులో. అది ప్రతి కుటుంబం తెప్పించుకోవాలి. ఇక్కడ వస్తున్న అడ్రస్కు మీరు ఆ సాలు చందా పంపించి అడ్రస్సు మాకు తెలియచేసినట్లయితే ప్రతి నెల కూడా కాపరి పత్రిక మీకు వస్తుంది. అది మీరు చదవండి. విశ్వాసములో, ఆధ్యాత్మిక జీవితంలో అద్భుతముగా ఎదగండి. పరిశుద్ధాత్మ పరిచర్యలు ఐదో పరిచర్య. పరిశుద్ధాత్మ రక్షణ పొందిన వారిని ఆదరించును. యోహాను 14:26 తీసుకోండి. 26. నేను మీ యొద్ద ఉండగానే ఈ మాటలు మీతో చెప్పి తిని, ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ. కింద ఫుట్ నోట్ చూస్తే ఉత్తరవాది, సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును. పరిశుద్ధాత్మ రక్షణ పొందిన మన జీవితాల్లో ఆదరణకర్త.
అక్కడ కింద ఉత్తరవాది ఉంది చూడండి, గ్రీక్లో పారాక్లైటాస్ అన్న మాట వాడారు. పారాక్లైటాస్ అంటే వకీలు, అడ్వకేట్. ఎవరండి? వకీలు. సో పరిశుద్ధాత్మ ఎలాంటి వకీలు, ఎలాంటి ఆదరణకర్త? వినండి మాట. ప్రతి విషయములో విశ్వాసే పక్షంగా నిలిచి విశ్వాసి కొరకు వాదించువాడు, విశ్వాసి కొరకు పోరాడువాడు, విశ్వాసికి రావలసిన ఆశీర్వాదాలు విడుదల చేయవాడు, విశ్వాసి పక్షంగా వాదించువాడు. రెండవది విశ్వాసి పక్షంగా పోరాడువాడు. విశ్వాసి పక్షంగా నిలిచి అందరితో పోరాడి, ఒక కోర్టులో ఎలా పోరాడతారు అడ్వకేట్? ఆర్గ్యుమెంట్స్ చేసి చేసి దేనికోసము? తన క్లయింటు ఆశీర్వాదం పొందడానికి, గెలవడానికి. సో ఆ రకంగా పరిశుద్ధాత్మ దేవుడు ఉత్తరవాది, అడ్వకేట్. ఆ ఉత్తరవాదిలో ఎన్నో పనులు చేస్తాడు. అందులో ఒక పని ఏంటంటే యేసు ప్రభు అన్నట్టు ఆదరణకర్త. ఆదరణకర్త అనగా ధైర్యపరచువాడు, ప్రోత్సహించువాడు, ఆదరించువాడు, సహాయము చేయువాడు, విజయాన్ని సమకూర్చువాడు. ఇదే అన్నమాట. సో రక్షణ ఎంత అద్భుతమండి. పరిశుద్ధాత్మ దేవుడు మనందరిలో ఎలాగున్నాడు? ఒక ఆదరణకర్తగా, ఆదరించేవానిగా, ప్రోత్సహించేవానిగా, ధైర్యపరిచేవానిగా, చేయి పట్టుకొని నడిపించేవానిగా. మరి ఎప్పుడు చేస్తాడు ఇవన్నీ పరిశుద్ధాత్మ దేవుడు? ఆ ఒక్క పాయింటే మళ్ళా మళ్ళా నేను చెప్తున్నాను, ప్రతి దినము పరిశుద్ధాత్మతో నింపబడాలి. రక్షణ పొందిన వారికి పరిశుద్ధాత్మ బాప్తిసం కాదు కావలసింది. ఎప్పుడు వచ్చేసింది ఆ బాప్తిస్మం? రక్షణలోనే పరిశుద్ధాత్మ బాప్తిసం పొందేశాం. పరిశుద్ధాత్మ బాప్తిసం అంటే పరిశుద్ధాత్మ అగ్ని, పరిశుద్ధాత్మ శక్తితో నింపబడు. పరిశుద్ధాత్మ బాప్తిసం అంటే కృపావరాల్లో ఉన్న భాషల్లో మాట్లాడేని కాదు. అందుకే కొంతమంది అంటారండి, ఇప్పటికి కూడా అంటారు, మేము పరిశుద్ధాత్మ బాప్తిస్మము పొందాం కనుక మేము భాషల్లో మాట్లాడతాం అంటున్నారు. భాషల్లో మాట్లాడడానికి పరిశుద్ధాత్మ బాప్తిసం పొందడానికి ఏ సంబంధము లేదు. అది ఎక్కడ వాళ్ళకి కన్ఫ్యూజన్ వచ్చేసింది? అపోస్తలుల 2వ అధ్యాయంలో వారు భాషల్లో మాట్లాడారు. పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినప్పుడు ఏ భాషల్లో మాట్లాడారు? అన్య భాషల్లో మాట్లాడారు, ఆత్మ భాషల్లో మాట్లాడారు. అక్కడ కన్ఫ్యూజన్ వచ్చేసింది వాళ్ళకి.
సో ఎప్పుడైతే పరిశుద్ధాత్మ శక్తి వారి మీదకి వచ్చిందో, అగ్నిగా వచ్చిందో, వారు ఆత్మ భాషలు మాట్లాడలే, అన్య భాషలు మాట్లాడారు అక్కడ సందర్భాన్ని బట్టి. ఓకే, సో ఇదంతా ఎందుకు వస్తున్నది? పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నాడు, ఏమండి, ఉత్తరవాదిగా ఉన్నాడు. ఆయన మనకు పారాక్లేటాస్గా ఉన్నాడు. సందర్భం ఏమిటి? త్వరలోనే యేసు ప్రభు వెళ్ళిపోనై ఉన్నారు. అందుకు ఆ శిష్యులు ఎంతో ఆందోళనలోకి వెళ్ళిపోయారనమాట. మరి ఎంతవరకు మీరున్నారు మాతోటి, అన్నీ చెప్తున్నారు, నడిపిస్తున్నారు, ఆదరిస్తున్నారు, కాపాడుతున్నారు, మరి సడన్గా మీరు వెళ్ళిపోతేను? సో నా స్థానంలో నేను వెళ్ళిపోయిన తర్వాత వేరొక ఆదరణకర్తను, అంటే వేరొక అంటే అప్పటిదాకా ఉన్న ఆదరణకర్త ఎవరు? యేసు ప్రభు. Jesus was the greatest comforter. So ఆయన స్థానములో నేను వేరొక ఆదరణకర్తను పంపిస్తాను. ఎప్పుడు పంపించారు? ఎప్పుడు పంపించారు? ఎప్పుడైతే పెంతెకోస్తులో వారు పరిశుద్ధాత్మ వరం పొందారో పరిశుద్ధాత్మలో ఉన్నవన్నీ పొందేశారు. మళ్ళీ ఇంకో దగ్గర పొందుతారు, మళ్ళీ ఎక్కడో పొందుతారు కాదు. It's a package. ఒక వ్యక్తి కదా వచ్చేసినప్పుడు ఆయనే ఆదరణకర్త, ఆయనే పశ్చాత్తాపాన్ని కలిగించేవాడు, ఆయనే క్రీస్తుకు సాక్ష్యం ఇచ్చేవాడు, ఆయనే దేవుని మర్మాలు చెప్పువాడు, ఆయనే రక్షణ లేని వారికి క్రొత్త జన్మ ఇచ్చేవాడు. ఓకే, సో పరిశుద్ధాత్మ పరిచర్యలన్నీ కూడా పరిశుద్ధాత్మ వ్యక్తిలో ఉన్నాయి, వేరువేరు కాదు. ఆయన వచ్చేసాడంటే అన్నీ ప్యాకేజ్ వచ్చేసింది అన్నమాట. సో అక్కడ రాశానండి, పెంతెకోస్తు దినాన పరిశుద్ధాత్మ వారు ఆదరణకర్తగా పొందారు. ఎప్పుడు పొందారండి? On the day of the Pentecost. ఆ వరం వచ్చేసింది. దీన్ని indwelling of the Holy Spirit అంటారు. ఇండ్వెల్లింగ్ అంటే పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి ఇంకా శాశ్వతంగా వారిలో నివాసము చేయవాడు, జీవించువాడు. మరి మనం రక్షణ పొందినప్పుడు కూడా మరుక్షణమే పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వచ్చేసాడు, మనలో శాశ్వతంగా జీవిస్తున్నాడు. సో రక్షణ జీవితంలో మనకు కావలసింది మళ్ళా పరిశుద్ధాత్మ వరము కాదు, పరిశుద్ధాత్మ బాప్తిస్మము కాదు. అవన్నీ రక్షణలో అయిపోయాయి. ఇప్పుడు చెప్పండి, పరిశుద్ధాత్మ బాప్తిస్మం అంటే ఏంటి? పరిశుద్ధాత్మ శక్తితో అది బాప్తిస్మం.
మరి వాళ్ళు నింపబడ్డారా? ఎప్పుడైతే మనం రక్షణ పొందామో పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి వచ్చేసి అన్ని రకాలుగా పనిచేయడానికి వచ్చి, అంతేకాకుండా పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి ఏమని చెప్పాను నేను? పునర్శక్తినిచ్చు అగ్నిగా వచ్చాడని చెప్పాను మీకు నేను. మర్చిపోకండి, is always there. So ఇక్కడ ఏమైపోతుంది అంటే, మరి ఎందుకు యేసు ప్రభు పరిశుద్ధాత్మను ఆదిమ శిష్యులకు ఆదరణకర్తగా ఇచ్చారు? ఎందుకు ఇచ్చారు అని అంటే అక్కడ రాశాను చూడండి, పరిచర్యలో వారు ఎదుర్కొన్న హింసల్లో, శ్రమల్లో, అవమానాల్లో, సమస్యల్లో పరిశుద్ధాత్మ వారిని ఎంతగానో ఆదరించాడు, ఎంతగానో ప్రోత్సహించాడు, ఎంతగానో ధైర్యపరిచాడు. అలాగే జరిగింది కదా. అక్కడ ఏం చేసేసారంటే వాళ్ళు యేసు ప్రభు గురించి మాట్లాడావంటే వేసేస్తామన్నారు. కానీ దానికి వాళ్ళు భయపడ్డారా? నో. మరి ఎందుకు భయపడలే? Holy Spirit. ఎన్ని ఒడిదుడుగులు వచ్చినా, ఎన్ని ప్రతికూలాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, పౌలు ఒక దగ్గర అంటాడు, ఎటు పోయినను శ్రమ పడుచున్నాము, ఇరికింపబడు వారము కాము, అపాయములో ఉన్నను ఉపాయము లేని వారము కాము, పడద్రోయబడినను నశించు వారము కాము. ఎలా చేశారు ఇవన్నీ? Holy Spirit. ప్రియులరా, రక్షణ జీవితంలో ఇది మహా గొప్ప ఆశీర్వాదం అండి. One of the greatest blessings is to have the Holy Spirit as the comforter. మరి ఏ రకంగా రక్షణ జీవితంలో, సేవకుల జీవితంలో పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఆదరణకర్తగా, ప్రోత్సహించువానిగా, ధైర్యపరచుగా, అడ్వకేట్గా, వకీలుగా, ఉత్తరవాదిగా పెట్టుకోవాలి? నంబర్ 1, రక్షణ జీవితంలో వ్యక్తిగత జీవితంలో వచ్చే ప్రతికూలాలు. అవి నేను అక్కడ లిస్ట్ చేశాను. కొన్ని అనారోగ్యం, కొన్ని మామూలు అనారోగ్యాలు వస్తాయి, కొన్ని భయంకరమైన అనారోగ్యాలు వస్తాయి. మా చర్చిలోనే ఒక పాపకి సడన్గా క్యాన్సర్ వచ్చింది. 40 years chemotherapy చేయించుకుంటూనే ప్రార్థన కూటాల్లో వాక్యం చెప్పేది. ఎంత గొప్ప విశ్వాసము! రోజు రోజుకి శరీరము సన్నగిల్లిపోతూ ఉన్నది, అయినా ఆరాధనకు ధైర్యంగా వచ్చేది, సాక్ష్యం చెప్పేది, పరిచర్యలో పాల్గొనేది.
కొంతకాలానికి చాలా క్షీణించింది. ఇంకా డాక్టర్లు అన్నారు ఇంకా 3 నెలలే అన్నారు. నేను ప్రార్థన చేస్తున్నాను, వెళ్తున్నాను. ఇంకా 3 నెలలకు చనిపోతుందనగా నేను ఇంటికి వెళ్ళా ప్రార్థన చేయడానికి. చేయండి పాస్టర్ గారు. ప్రార్థన చేసేటప్పుడు ఆ ముఖములో ఎంత శాంతి ఉండిందో తెలుసా, ఎంత నెమ్మది ఉండిందో తెలుసా. నాకేం భయం లేదు పాస్టర్ గారు, బ్రతికితే మీతో ఉంటా, చనిపోతే ప్రభు దగ్గరికి వెళ్ళిపోతా, నాకేం భయం లేదు, నా కొరకు మీరు ప్రార్థన చేయండి అన్నాను. నేను ఆశ్చర్యపోయాను. ఇంకా 3 నెలలకు చచ్చిపోతారు అనగా ఎలా ఉంటారు మనుషులు? మహా ఆందోళన, చింత, వేదన, నథింగ్. ప్రార్థన చేశాను. వార్త ఎప్పుడు వచ్చిందో తెలుసా? రేపు గుడ్ ఫ్రైడే, ఈరోజు సాయంత్రం వార్త వచ్చింది, ఆమె ప్రభు దగ్గరికి వెళ్ళిపోయిందని. ఎందుకు చెప్తున్నాను ఇది? మహాగాఢాంధకారపు లోయల్లో సహితము అంత ధైర్యంగా, అంత మనశ్శాంతిగా, అంత ప్రశాంతంగా తాను ఉండగలిగిందంటే ఎవరు ఆదరించారండి? అందరి జీవితంలో ఒకటి జరిగింది. మనం ప్రేమించిన వ్యక్తి వెళ్ళిపోయాడు మన దగ్గర నుంచి. కొంతమంది వయసులో ఉండగానే పోతారు, కొంతమంది కొంచెం వయసు వచ్చిన తర్వాత పోతారు. ఎవరైతే కోల్పోయారో వారికే తెలుసు ఆ బాధ, అందరికీ తెలియదు. ఆ జీవితకాలం అంతా ఉంటుంది ఆ బాధ. ఇంట్లో వారి పటం పెట్టుకున్నప్పుడు వారిని చూసినప్పుడల్లా కన్నీళ్ళు టపటపా రాలిపోతాయి. ఎందుకంటే ఆ వ్యక్తిని మనం అంతగా ప్రేమించాం కనుక, ఆ వ్యక్తి మనల్ని అంతగా ప్రేమించాడు కనుక. అది తట్టుకోవాలంటే సామాన్యమైంది కాదు. లోకంలో ఎంతెంత మంది ఇలా చచ్చిపోయారన్న వార్త జరగగానే తండ్రికి హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయారు. ఒక మరణాన్ని తట్టుకోలేక ఒకలాంటి వ్యసనాలకు, త్రాగుడుకు బలైపోడు.
కొన్ని కొన్ని సందర్భాల్లో తట్టుకోలేక వారే ఆత్మహత్య చేసుకోవడం. It's not easy, particularly if you love a person so much. నేను ఒక మాట చెప్తాను, మీరు వినండి ఈ మాట. ఇది నేను అనుభవంతో చెప్తున్నాను. ఒక వ్యక్తి మరణించినప్పుడు జ్ఞాపకూటం పెట్టుకొని ఆ వ్యక్తిని తెగ జ్ఞాపకం చేసుకుంటాం. ఓకే, నేను చెప్పే మాట ఏంటంటే, ఆ వ్యక్తి చచ్చిపోకముందే ఆ వ్యక్తిని ఎక్కువగా జ్ఞాపకం చేసుకోండి. అది మీ భార్య కావచ్చు, భర్త కావచ్చు, మీ పిల్లలు కావచ్చు. Remember them before they die. There is no point of remembering them after they die. బ్రతికుండగానే వారిని ఎలా ప్రేమించాలో అలా ప్రేమించండి. వారికి ఏం చేయాలో చేయండి. వారిని ఏ రకంగా బాధ పెట్టద్దు, హింసించొద్దు. ఒకవేళ సడన్గా వారు వెళ్ళిపోతే జీవితకాలం అంతా బాధపడవలసి వస్తుంది. నేను అలాగన్నానే, ఇలా చేశానే, ఇలా బాధ పెట్టానే అని ఆ గిల్ట్తో చచ్చిపోతారు. బ్రతికుండగానే వారిని ప్రేమించండి, వారి సంక్షేమం కోరండి, వారి అవసరాలన్నీ తీర్చండి. వారితో ఎప్పుడు కంట తడి పెట్టనివ్వద్దు, ఏ పరిస్థితి అయినా. కావాలంటే తగ్గించుకోండి, త్యాగాలు చేయండి. ఎందుకంటే బాంధవ్యాలు అంత ప్రాముఖ్యమైనవి. ఓ చచ్చిపోయిన తర్వాత తెగ చెప్పేసుకుంటాం. ఒక పెద్ద ఆయన చనిపోయాడు, పాప ఫోన్ చేసింది. అప్పుడు నేను ఆ పెద్ద ఆయన గురించి చాలా మంచి మంచి మాటలు చెప్తున్నా. అప్పుడు ఆ పాప ఏముందో తెలుసా? మా నాన్నగారు బ్రతుకున్నప్పుడు ఆయనతో ఈ మాట మీరు చెప్పారా అంది. బా, ఇప్పుడు నాతో చెప్తున్నారు ఓకే, కానీ మా నాన్న బ్రతుకున్నప్పుడు ఆయనతో ఎప్పుడైనా చెప్పారు ఈ మాటలని? నేను చెప్పలేదు, నేను నోరు మూసుకున్నాను. ఇప్పుడు చెప్తే ఏం లాభం నాకు? Really amazing stuff. So ఒకరిని కోల్పోయినప్పుడు ఆ బాధ ఇంత అంతా కాదు, జీవితకాలం అంతా కొనసాగుద్ది. అది తట్టుకొని ముందుకు వెళ్ళాలంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆదరించవలసింది. బాంధవ్యాల్లో శ్రమలు వస్తాయి. ఈ రోజుల్లో ఎక్కువ ప్రాబ్లమ్స్ ఇదైపోయింది. మ్యారిటల్ ప్రాబ్లం, మనసులు కలవటం అలా అస్సలు మనసులు కలవు. ముందు పెళ్ళిళ్ళు చేసుకుని ఎలాగో లాగేస్తున్నాం బండి. ఇప్పుడు నువ్వెంత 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 అయిన 5 రోజులకే లేకపోతే 5 నెలలకే సెపరేషను, విడాకులు వగైరా వగైరా.
మరి అది కూడా ఎంత ప్రాబ్లం. అది తట్టుకోవాలంటే పరిశుద్ధాత్మ దేవుడే ఆదరించాలి. ఉన్న వ్యక్తిగత శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు బ్రదర్. సో ఎప్పుడైతే మనసుకు ఆదరణ దొరకదో మనసు కృంగిపోతుంది. ఎప్పుడైతే మనసు కృంగిపోద్దో ఆ మనసులో ఉన్న జీవం ఎగిరిపోతుంది. ఒక చక్కని పుస్తకం సెమినార్లు ఎక్కడో చదివాను నేను. ఆ పుస్తకం టైటిల్ ఏంటంటే the bleeding heart. Bleeding heart, రక్తస్రావం అవుతున్న హృదయం అని. ఏంటంటే అది శరీరానికి దెబ్బ తగిలితే రక్తం ఎలా కారుతుందో, గుండెకు దెబ్బ తగిలితే అందులో ఉన్న జీవం కూడా అలా కారిపోద్ది అంట. అదే బ్లీడింగ్ హార్ట్. ఆ తగిలిన దెబ్బకు స్వస్థత వచ్చేంత వరకు కూడా ఆ గుండెలోంచి జీవం కారిపోతూనే ఉంటుంది. మరి గుండెలోంచి జీవం కారిపోతే మనిషిలో జీవం ఉంటుందా? గుండెకు ఏ దెబ్బ తగిలినా వెంటనే దాన్ని స్వస్థపరచుకోవాలి. వినండి, మీ చర్చెస్లో కూడా this is very very important. చర్చిని గోరిని ఇంకా చెప్పడం కాదు, ఇది చేస్తుంటారు పాస్టర్లు, ఎప్పుడు మొత్తడమే, ఎప్పుడు తిట్టడమే. తిట్టించుకోవడానికి రావడం లేదండి వాళ్ళు. మీ దగ్గర నుంచి సహాయం కొరకు వస్తున్నారు వాళ్ళు, మీ ప్రోత్సాహం కొరకు వస్తున్నారు, వారిని మీరు కడతారు అన్న విశ్వాసంతో వస్తున్నారు వాళ్ళు. ఎవడన్నా తిట్టే పాస్టర్ ఉంటే వాడిని వెంటనే ఉద్యోగం నుంచి తీసేసేయాలి. That's not what we are called for. So ఆ గుండెలో ఆ ఆదరణ, ఆ స్వస్థత రానంత వరకు ఏమవుతుందండి? జీవం కారిపోతూనే ఉంటుంది. This is the most important ministry the pastor is called to do. Personal level counselling అయినా కూడా నేను ప్రిన్స్టన్లో ఒక పేపర్ రాశాను, థెరప్యూటిక్ ప్రీచింగ్ అని రాశాను. అంటే ప్రీచింగ్ ద్వారానే ఎలాగ ఆదరించాలి అన్న ఒక అద్భుతమైన పేపర్ రాశాను. డాక్టర్ టామ్ లాంగ్ అని ఆయన ప్రపంచంలోనే హోమిలెటికల్ ప్రొఫెసర్, చాలా మెచ్చుకున్నాడు, చాలా మెచ్చుకున్నాడు. ఎవరు రాయలేరు ఇలాంటి పేపర్ అన్నాడు. How do you counsel people through preaching? దీన్ని పాస్టరల్ ప్రీచింగ్ అంటాం. ఏమంటారండి? ఆదరణ ప్రసంగాలు అంటాం అన్నమాట. ఇవి కూడా చేయాలి, అన్ని రకాలుగా చేయాలి ప్రసంగాలు, ఏదో ఒక్కటే కాదు, హోలిస్టిక్ ప్రీచింగ్ చేయాలి. అదంతా పెద్ద మళ్ళా అంశం అనుకోండి, దానిలోకి నేను వెళ్ళను. కానీ పాయింట్ ఏంటంటే, గుండెకు ఏ దెబ్బ తగిలినా, మనసులో ఏ బాధ ఉన్నా, ఏ దుఃఖమున్నా అది ఆదరింపబడకపోతే మనిషి ముందుకు వెళ్ళలేడు.
మనస్సు ఏ మాట కూడా వినండి, మనస్సు ఎక్కువగా కృంగిపోతే ఫస్ట్ లెవెల్ ఏమో సైకలాజికల్ ప్రాబ్లమ్స్, సెకండ్ లెవెల్కి ఏమైపోద్ది అంటే సైకాట్రిక్ ప్రాబ్లమ్స్, మానసిక రోగాలు వచ్చేస్తాయి, రుగ్మతలు వచ్చేస్తాయి. సైంటిఫిక్గా మీరు ఆలోచన చేస్తే, మెడికల్గా ఆలోచన చేస్తే, ఈ సైకాట్రిక్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనసు మీద పడే ఒత్తిడి ద్వారా, వినండి, మెదడులో ఉన్న కొన్ని కెమికల్స్ ఇంబ్యాలెన్స్ అవుతాయి. Chemical imbalance causes psychiatric problems అన్నది వాళ్ళ సైన్స్. అది ఏమైపోయిందనమాట, ఇక్కడే మార్పు వచ్చేసింది అనుకోండి, దాన్ని బాగు చేయడం చాలా కష్టం. ఫస్ట్ లెవెల్ ఎలాగన్నా డీల్ చేసుకోవచ్చు కౌన్సిలింగ్ ద్వారా. ఇక్కడ వచ్చేసింది అనుకోండి, ఓ రకరకాల మందులు ఇచ్చేస్తారు. ఆ మందులతో ఏమైపోద్ది అని అంటే మైండ్ అంతా కూడా ఒకలాంటి సప్రెషన్లోకి వెళ్ళిపోతుంది. దాని యొక్క సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయి. సో ఇది చాలా డేంజర్. మీ సంఘాల్లో మీరు గమనించాలి. ఎవరన్నా అన్నారు అనుకోండి, నిద్ర పట్టడం లేదండి, ఏదో భయం భయంగా ఉందండి, ఏది కూడా తినాలనిపించడం లేదండి, ఏదో మనసులో ఏదో అవుతాడు, నీకు దయ్యం పట్టిందిరా అని చుట్టుపట్టి పీకేసి కాలుతో తన్నేసి ఇలా చేసేవాళ్ళు ఉన్నారు. దానికన్నా పాపం మరొకటి లేదు. మీరు గుర్తుపెట్టుకోండి, అది సైకాట్రిక్ ప్రాబ్లం. వెంటనే ఒక సైకాట్రిక్ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళండి, బాగైపోతుంది. ఫస్ట్ లెవెల్ అయితే కౌన్సిల్ చేయండి, వాక్యం ద్వారా ఆదరించండి, ధైర్యపరచండి, మంచి వాగ్దానాలు ఇవ్వండి. సెకండ్ స్టేజ్కి వచ్చిందంటే ప్రార్థన చేయండి, వాక్యం చేయండి, ఒక మంచి సైకాట్రిక్ తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పించండి, బాగైపోతుంది. ఎంతమంది బాగైపోయారు? మా సంఘములో కూడా ఎంతోమంది నేను తీసుకెళ్ళా, కొత్తలాగా ఉన్నారు ఇప్పుడు. సో ఇవన్నీ పాస్టర్లకు తెలియాలి. ఆ పాత పద్ధతులు, స్టేజ్ మీద కూర్చోబెట్టి దయ్యాలు వెళ్ళగొట్టడం భయంకరమైన పనులు చేస్తుంది. సో వ్యక్తిగత జీవితంలో శ్రమలు వస్తే ఎవరు ఆదరించాలండి? రెండవది అక్కడ రాశాను, క్రీస్తు కొరకు సాక్షులుగా ఉన్నప్పుడు శ్రమలు వస్తాయి. When you stand for Jesus, when you witness for Jesus, when you preach Jesus, రక్షణ సువార్త ప్రకటించినప్పుడు, యేసు క్రీస్తునకు సాక్షులుగా ఉన్నప్పుడు శ్రమలు వస్తాయి. మరి ప్రస్తుతములో తగ్గాయా ఎక్కాయా?
విపరీతంగా ఎక్కిపోయింది, విపరీతంగా ఎక్కిపోయింది. ఉద్యోగాల్లో కూడా ఇవ్వాల్సిన ప్రమోషన్స్ ఇవ్వటం లేదు, నొక్కి పెట్టేస్తున్నారు, పైకి రానివ్వటం లేదు. అందులో వాళ్ళు హ్యాపీగా లేరు. ఎందుకు? పైకి రానివ్వటం. వాళ్ళ మీద ఉన్న వాళ్ళకన్నా వీళ్ళు నాణ్యవంతమైనా కూడా పైకి రానివ్వటం. అక్కడ కూడా అప్రెషన్ ఉన్నది, అక్కడ కూడా ఒక రాంటి అనగద్రొక్కబడుట అన్నది ఉందన్నమాట. కొంతమంది మేము క్రిస్టియన్స్ అంటే అద్దెకివ్వరు, అద్దెకివ్వరు. అలాగే ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అయింది, ఇంట్లో మాత్రం మీరు ప్రార్థన పెట్టుకోవద్దు అంటున్నారు. ఆ విలేజెస్లో ఇప్పుడు మా చర్చిలోనే ఒక ఇంట్లో ప్రార్థన అయితే వాళ్ళు వచ్చి ఆపేశారంట. ఇంతకుముందు ఏమీ లేదు ఇప్పుడు. సో సంఘాల్లో తప్పకుండా ప్రార్థనలు చేయించండి. సంఘాలకు వస్తున్నాయి, సేవకులకు వస్తున్నాయి. సేవకుల సేవ అంత ఆషామాషి కాదు. సేవకులు ఎప్పుడు కూడా ఒత్తిడిలో ఉంటారు. అంటే సేవ చేసేవారు, చేసేవారు కాదు. హ్యాపీగా షికార్లు కొట్టేవాళ్ళకి వాళ్ళకి ఏమవ్వదు, కానీ మనసు పెట్టే వాళ్ళకి, మనసుతో చేసేవారికి మనసు మీద హృదయం మీద చాలా ఒత్తిడి పడుతుంది ఒక సంఘాన్ని నడిపించాలంటే. అంటే ఎంతమంది ఉన్నారు మన కింద? 50 మంది, 100 మంది, 500 మంది, 600 మంది ఉన్నారు. అంటే ఆ 600 మంది బాధలు మన బాధలే అన్నమాట. మనకు ఆదరణ లేకపోతే మనం వెళ్ళాం ముందుకు, మనం కూలిపోతాం, మనం కూలిపోతాం. సో ఈ పరిశుద్ధాత్మ ఆదరణ అనేది ఎంత ప్రాముఖ్యమో నేను కొంచెము ఎక్స్పాండ్ చేస్తున్నాను, వివరిస్తున్నాను అన్నమాట. సో ప్రాముఖ్యమా కాదా చెప్పండి? ఎస్. ఇవన్నీ వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడి ఆదరించి ధైర్యం ఇచ్చి యేసు ప్రభు కొరకు సాక్షులుగా జీవించుటకు ఏది విరమించుకోకూడదు, ఏది వదులుకోకూడదు, పట్టు వదలకూడదు. ముందుకెళ్ళిపోవాలంటే పరిశుద్ధాత్మ ఆదరణ కావాలి. అక్కడ చుక్క పెట్టాను. ఇలా జరగాలంటే ప్రతిదినం పరిశుద్ధాత్మతో నింపబడ్డము ఎంతో ప్రాముఖ్యం. ప్రియులరా, ఇంతవరకు నేను మీకు ఇచ్చిన సందేశము ఆశీర్వాదకరంగా ఉండిందని నమ్ముతున్నాను. నా కొరకు ప్రార్థన చేయండి. ఈ కార్యక్రమాల కొరకు తప్పకుండా ప్రార్థన చేయండి. ప్రస్తుతములో నేను 5 భాషల్లో టెలివిజన్లో సందేశాలు అందిస్తూ ఉన్నాను. English, Telugu, Malayalam, Hindi and Tamil.
లక్షల మంది వింటున్నారు. నెలకి ప్రియులరా 30 కార్యక్రమాలు ఈ 5 భాషల్లో అందిస్తూ ఉన్నాం. విపరీతముగా ఖర్చుతో కూడింది. ఈ కార్యక్రమాల కొరకు ప్రార్థన చేయండి. తప్పకుండా ఈ చివరి దినాల్లో ఖచ్చితమైన సువార్త, నిర్దిష్టమైన దేవుని వాక్యం అందరూ వినుటకు మీ వంతు సహకారాన్ని, సహాయాన్ని అందించండి. మీ కానుకలు ఇప్పుడు వస్తున్న సమాచారాన్ని బట్టి తప్పకుండా ఈ కానుకలు ప్రతి నెల పంపించండి. ఎవరైనా ఒక కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయాలి అని అంటే ఇక్కడ వస్తున్న ఆ సెల్ నంబరు మీరు కాల్ చేసి ఏ రకంగా ఒక కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయగలరో ఆ రకంగా స్పాన్సర్ చేయండి ప్రియులరా. కొన్ని లక్షల మంది జీవముగల వాక్యాన్ని విని యేసు ప్రభు ఆశీర్వాదాలు పొందితే వారు పొందిన ఆశీర్వాదాలను బట్టి యేసు ప్రభు తప్పకుండా మిమ్మలను ఆశీర్వదిస్తారు. మీ స్పందన కొరకు నేను ఎదురు చూస్తూ ఉంటాను. యేసు ప్రభు మిమ్మలను సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. మా New Life Associates పరిచర్యలో స్థాపింపబడిన ఎమరీ మిషన్ హాస్పిటల్కు అరుదైన ఆర్థోపెడిక్ రోబోట్ను యేసు ప్రభు అనుగ్రహించారు. Robotic total knee replacement surgeries మరియు hip replacement surgeries doctor Suhas Masilamani గారి ద్వారా మన ఎమరీ మిషన్ హాస్పిటల్లోనే చేయడం ప్రారంభించాము. Robotic total knee replacement surgery మరియు ఇతర ఆర్థో సేవలకు ఈ నంబర్లు వెంటనే సంప్రదించండి. 9100760257, 9848018941.